అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఉచిత గ్యాస్ సిలిండర్పై అలర్ట్, ఈ తేదీలోపు బుక్ చేయాలి లేదంటే ఇంకా అంతే అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, అప్పుడైతే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇక లైక్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలో కూటమి పార్టీలు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మహిళలకు ఏడాదికి 3 ఫ్రీ గ్యాస్ సిలిండర్లను ప్రభుత్వం ఇస్తోంది. గత ఏడాది ప్రారంభించిన ఈ పథకం అమల్లో భాగంగా కేంద్ర ప్రభుత్వ పథకం దీపం 2 పథకం లబ్ధిదారులకు ఏడాదికి 3 సిలిండర్లు కొన్ని షరతులతో ఉచితంగా కేటాయిస్తున్నారు. అయితే ఈ పథకం లబ్ధిదారులకు ప్రభుత్వం తాజాగా కీలక సూచన చేస్తుంది. దీన్ని పాటించకపోతే మాత్రం ఇందులో ఓ గ్యాస్ సిలిండర్ కట్ అవ్వడం ఖాయం అంటూ చెప్తున్నారు. కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీల్లో ఒకటైన దీపం 2 పథకం లబ్ధిదారులకు ఏడాదికి ఇచ్చేవి 3 సిలిండర్లు అయినా వాటిని సకాలంలో బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ లెక్కన ఇప్పటి వరకు గ్యాస్ సిలిండర్ తీసుకుని వారు మార్చి చివరి కల్లా తొలి సిలిండర్ను బుక్ చేసుకోవాలని ప్రభుత్వం సూచిస్తుంది. లేదంటే 3 సిలిండర్లలో ఒకటి కోల్పోతారని పౌర సరఫరాల కమిషనర్ సౌరభ్ గౌర్ స్పష్టం చేశారు. ఇప్పటి వరకు గ్యాస్ బుక్ చేసుకుని వారికి ఇది చివరి అవకాశమని కూడా తెలిపారు. ఏడాదికి ఇస్తున్న 3 ఉచిత గ్యాస్ సిలిండర్లలో భాగంగా ఏప్రిల్ నుంచి రెండో సిలిండర్ బుకింగ్లు ప్రారంభం కాబోతున్నాయి. ఈ నేపథ్యంలో తొలి సిలిండర్ బుకింగ్ కోసం ఇచ్చిన గడువు మార్చి నెలాఖరులో ముగియనుంది. కాబట్టి ఈ పథకం లబ్ధిదారులు ఇప్పటి వరకు సిలిండర్ బుక్ చేసుకోకపోతే మాత్రం వెంటనే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు రాష్ట్రంలో 97 లక్షల మంది లబ్ధిదారులు ఉచిత గ్యాస్ బుక్ చేసుకున్నట్లు అధికారులు చెబుతున్నారు. మిగతా లబ్ధిదారులకు కూడా త్వరలోనే ఒకటో సిలిండర్ బుక్ చేసుకోవాలని కూడా కోరుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మీరు కనుక చేసుకోకపోతే చేసుకోండి.